ఇవన్నీయుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి.
ఇవన్నీయుగాక విశ్వాసమను డాలు పట్టుకోవాలి. డాలు అని అంటే యుద్ధం చేసేటప్పుడు ఒక చేతిలో సైనికుడికి ఒక చేతిలో ఖడ్గం ఉండిద్ది, ఒక చేతిలో ప్లేట్ లాంటిది ఉండిద్ది, ఒక ప్లేట్ లాంటిది పళ్ళెం లాంటిది ఒకటి ఉండిద్ది అనమాట. అది దాన్ని డాలు అంటారు, దాన్ని డాలు అంటారు. దాన్ని ఆ డాలు విశ్వాసం అనే డాలు అని అంటే నీవు విశ్వాసంతో వినుట వలన వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గుర్చిన మాట వలన విశ్వాసం కలుగును అని అంటే నీవు వినుట అంటే దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ఎప్పుడు పదే పదే వింటూ ఉంటావో నీలో విశ్వాసము వృద్ధి చెందుతా ఉండిద్ది. నీవు ఆపత్కాలమందు అపవాది తంత్రములు ఎదుటకు నీవు విశ్వాసం అనే డాలు నువ్వు పట్టుకుని అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తి పట్టుకుంటావు నువ్వు. వాడు వచ్చి నీ పని అయిపోయింది అంటాడు. అప్పుడు నువ్వు అనాలి, నువ్వేం చెప్పాలని అంటే నీ హృదయంలో ముద్రించబడిన దేవుని యొక్క వాక్యము, దేవుడు నన్ను సదాకాలము కాపాడుతానన్నాడు. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనాలి. ఇజ్రాయేల్ని కాపాడువాడు కునుకుడు నిద్రపోడు, ఆయన నా రాకపోకలేందు తోడుగా ఉంటాడనాలి. ఇదే విశ్వాసపు డాల్ని ఉపయోగించటం. విశ్వాసపు డాల్ అని అంటే ఇలాగ డాలు పట్టుకుని ఉంచోటం కాదు. నువ్వు ఎప్పుడైతే క్రీస్తుని గుర్చిన మాట అంటే దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉంటావో ఆ వాక్యము నీ హృదయంలో ముద్రించబడుతూ ఉండిద్ది. సమయం వచ్చినప్పుడు, ఆపద్దనమప్పుడు, శ్రమలో, ఇబ్బందులో నువ్వు విశ్వాసం అనే డాళ్ళు పట్టుకొని నువ్వు వాడిని ఎదిరిస్తావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాడేసే అగ్ని బాణాలన్నింటినీ కూడా నువ్వు ఆర్పుతావు. దేవుని నామానికి మహిమ కలుగును.
విశ్వాసమనే డాలు పట్టుకొనుడి.
విశ్వాసం అనే డాలు పట్టుకొనుడి.
దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నింటినీ
నీవు దానితో దుష్టుని యొక్క అగ్ని బాణాలన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు.
శక్తివంతులగుదురు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ మీద నీ కుటుంబం మీద ఏలుబడి చేస్తున్న ప్రతి విధమైన అపవాది క్రియలన్నీ లయపరచబడాలంటే నీవు మొట్టమొదటిగా దేవుని వద్దకు వచ్చి దేవునిలో ఉన్న నీతి సంబంధమైన, దేవుని సన్నిధిలో ఉన్న, దేవుని వాక్యంలో ఉన్న నీతి సంబంధమైన యుద్ధోపకరణాలు మనం ధరించుకొని నిలబడినప్పుడు అపవాది తంత్రాలు ఏవి కూడా మన ముందు పనిచేయవు.